హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. కార్తీక మాసంలో ఉసిరి దీపం వెలిగించడం వల్ల సకల పాపాలు తొలగిపోయి శివ, విష్ణు, లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఈ దీపం నవగ్రహ దోషాలను తొలగించి ధనయోగం, ఆరోగ్యము, ఐశ్వర్యము, ప్రశాంతత, యశస్సును ఇస్తుంది. ఉసిరి దీపాన్ని ఎలా పెట్టుకోవాలి? దీపాన్ని పెట్టే స్థలాన్ని నీటితో శుభ్రం చేసి బియ్యపిండితో ముగ్గులు వేయాలి. ముగ్గును పసుపు కుంకుమలతో పూలతో అలంకరించాలి. తర్వాత ఉసిరికాయలను తీసుకొని పైభాగాన్ని స్వల్పంగా కోసి ఉసిరికాయను ఆవు నెయ్యితో నింపి దానిపైన నానబెట్టిన వత్తిని వేసి దీపం వెలిగించాలి. దీపాన్ని పసుపు కుంకుమలతో, అక్షింతలతో, పూలతో అలంకరించాలి. దీపాన్ని వెలిగించే సమయంలో ఓం కార్తీక దామోదరాయ నమః అని జపించాలి. ఇలా వెలిగించడం వల్ల మనలో ఉన్న పాపాలు తొలగిపోయి శుభ ఫలితాలు లభిస్తాయి. కార్తీక మాసంలో ఇలా ఉసిరి దీపాలు వెలిగించుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. Thank you. Have a nice day.